Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాంటి జొన్నలతో ఇడ్లీలు టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. మెత్తగా రావాలంటే చిన్న టిప్స్తో సహా చూపిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారి కోసం షుగర్ పేషెంట్లకి ఎంతో మంచిదైన బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇక్కడ జొన్నల్లో తెల్ల జొన్నలు, పచ్చ జొన్నలు దొరుకుతాయండి. ఇక్కడ అయితే నేను తెల్ల జొన్నలు తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తెల్ల జొన్నలు శుభ్రం చేసి పెట్టుకోవాలి. దీంట్లో ఇసుక, రాళ్ళు లాంటివి ఉంటే శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న జొన్నల్ని ఇక్కడ రెండు కప్పులతో తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ జొన్న ఇడ్లీలు మెత్తగా రుచిగా ఉండాలంటే కనుక ఇక్కడ చిన్న టిప్ చెప్తాను కదా, ఆ టిప్ ఏంటో చూడండి. మనం ఏ కప్పుతో జొన్నలు కొలుసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పెద్దగా ఉండే సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇవన్నీ రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. రాళ్ళు ఏమి లేకుండా శుభ్రం చేసుకుని బాగా కడుక్కోవాలి. తర్వాత రెండు మూడు సార్లు కడిగిన తర్వాత జొన్నలు మునిగే వరకు నీరు పోసి మూత పెట్టి ఒక ఎయిట్ అవర్స్ అని నానబెట్టుకోవాలండి. జొన్నలు ఎక్కువ టైం పడుతుంది నానడానికి. ఎయిట్ అవర్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే చక్కగా నానేయండి జొన్నలు. అలానే సగ్గుబియ్యం కూడా చూడండి ఎంత బాగా నానాయో. ఈ విధంగా ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. జొన్నలు తొందరగా అరవవు కదండి, అందుకని ఈ విధంగా ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లో వాటర్ రాకుండా వేసుకోవాలి. తర్వాత మంచి వాటర్ని ఒక పావు గ్లాస్ పోసుకుని రుబ్బుకోవాలి. మరీ మెత్తగాను కాకుండా అలానే మరీ బరకగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ రవ్వలాగా రుబ్బుకుంటే జొన్న ఇడ్లీలు వేసినప్పుడు చాలా బాగా వస్తాయండి. మనం నానబెట్టుకున్న జొన్నలన్నింటినీ ఇలా మిక్సీ జార్లో వేసి మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా రుబ్బి పక్కన పెట్టుకోవాలి. మనం పిండి రుబ్బు ఉంచుకున్నాం కదా, దానిపై మూత పెట్టి నైట్ అంతా బాగా నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకోవడం వల్ల ఇడ్లీలు మెత్తగా వస్తాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత మర్నాడు ఉదయం మూత తీసి చూసుకుంటే పిండి అంతా బాగా పొంగింది చూడండి. దీంట్లో సగ్గుబియ్యం వేయడం వలన పిండి బాగా పొంగుతుంది. చూడండి, ఇలా గరిటతో తీసుకుంటే నొరగ నొరగగా పిండి ఎంత బాగా పొంగిందో. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకే డైరెక్షన్లో తిప్పాలండి. అటు ఇటు తిప్పితే కనుక ఇడ్లీలు మెత్తగా రావు. మీరు ఏ డైరెక్షన్లో తిప్పుతారో అలాగే పిండి మొత్తం ఉప్పు కలిసేలాగా ఒకే డైరెక్షన్లో తిప్పాలి. మీరు ఎన్ని ఇడ్లీలు వేసుకుంటారో అన్ని ఇడ్లీ రేకులకి ఇలా నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నెయ్యి రాయడం వలన జొన్న ఇడ్లీ తీసినప్పుడు ఈజీగా వచ్చేస్తాయండి. తర్వాత ఒక గరిటె సాయంతో అన్ని రేకుల నిండా ఇలా పిండిని నింపుకోవాలి. మీకు ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని ఇడ్లీలు వేసి ఉంచుకోండి.
ఈ జొన్న ఇడ్లీలు హెల్త్కి చాలా మంచిదండి. అస్తమాటు నార్మల్ ఇడ్లీ తింటాం కదండి, దాంట్లో కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఇలా జొన్నలతో ట్రై చేయండి, చాలా మెత్తగా వస్తాయి, బాగుంటాయి కూడాని. తర్వాత కుక్కర్లో రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఇడ్లీ రేకులు ఇడ్లీలు వేసుకున్నాం కదండి, ఆ ఇడ్లీ రేకుల్ని ఈ వాటర్లో పెట్టుకుని పైన మూత పెట్టుకోవాలి. Twenty to twenty five minutes medium ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల మెత్తగా వస్తాయండి ఇడ్లీలు. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత తీసుకున్నాం. చూడండి, ఏళ్ళతో ముట్టుకుంటే అంటుకుంటలేదు. ఇలా అయితే కరెక్ట్గా ఉడికినట్లండి జొన్న ఇడ్లీలు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు మామూలుగా ఇడ్లీలు తినే బదులు ఇలా జొన్న ఇడ్లీలు, రాగి ఇడ్లీలు తినడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. డయాబెటిక్ పేషెంట్లు కూడా చాలా మంచిదండి. ఇలా స్పూన్ ఒకసారి తడిపి ఇలా జొన్న ఇడ్లీలు అన్నీ తీసుకోవాలి. చూడండి, మెత్తగా ఎంత బాగా వచ్చాయో జొన్న ఇడ్లీలు. నార్మల్ ఇడ్లీ కన్నా చాలా రుచిగా కూడా ఉన్నాయండి. స్పూన్ తడిపి జొన్న ఇడ్లీలు తీసుకోవాలి. దీనివల్ల ఇడ్లీలు చక్కగా ఈజీగా వస్తాయండి. మీకు ఎన్ని కావాలన్న ప్లేట్లో సర్వ్ చేయండి. మీకు నచ్చిన చట్నీతో కానీ కారపొడితో కానీ తింటే చాలా బాగుంటాయండి. ఈ జొన్న ఇడ్లీలో వేడి వేడి నెయ్యి వేసుకుని తింటే కనుక చాలా రుచిగా ఉంటాయి. చూసారు కదండి, హెల్త్కి ఎంతో మంచిదైన మెత్తగా ఉండే జొన్న ఇడ్లీలు ఎలా చేసుకోవాలో. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.